ఓం నమః శివాయ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. శివపురాణంలో అరుంధతి చరిత్రని తెలుసుకున్నాను. సూతుడు ఈ విధంగా చెప్పటం ప్రారంభించాడు. శౌనకాదులారా, పూర్వం మరీచి కశ్యపాదుల జన్మాంతరంలో ఒక సాయంకాలంలో సంధ్య అను సౌందర్యవతి అయినటువంటి ఒక కన్య జన్మించింది. ఆమెను చూచి బ్రహ్మ మానసపుత్రులు కూడా ఆమెను కోరారు. పరమేశ్వరుడు వాళ్లకు ప్రత్యక్షమై అది వాళ్లకు తగినది కాదని సంధ్యాకన్యను చూచి పరమేశ్వరుని గూర్చి కైలాసంలో తపస్సు చేసి కొనమని చెప్పి గౌతముడు మొదలైన మహర్షులతో ధర్మశాస్త్ర నియమాలని చెప్పమని బోధించి వెడలిపోయాడు. విధాతకు మనస్సు చలించటం చేత ఇంద్రియం జారగా అగ్నిష్టోమాదులు 64,000 మంది, బర్హిషదులు 56,000 మంది పుట్టారు. వీళ్ళనే పితృగణాలు అంటారు. సంధ్యాదేవి వీళ్ళ జన్మలకు కారణమవటం వలన ఆమెకు పితృమాత అని నామాన్ని పెట్టారు. దక్షుని కుమార్తె రతిని త్రిమూర్తులు మన్మధునికిచ్చి వివాహం చేయించారు. బ్రహ్మ సంజయందు తనకు వాంఛ కలుగుట మన్మధుని వలనే అని గ్రహించి మన్మధుణ్ణి నీవు శివుని త్రినేత్రము కారణముగా భస్మమగుదువుగాక అని శపించాడు. తరువాత బ్రహ్మ వశిష్ఠుని చేత సంధ్యాదేవికి శివపంచాక్షరి మంత్రోపదేశం చేయించాడు. సంధ్యాదేవికి శివుడు ప్రత్యక్షమై వరం కోరుకోమని అన్నాడు. ఆమె స్వామిని స్తుతించి నాకు పతిభక్తి స్థిరంగా కలిగేటట్లుగా ఇమ్మని కోరింది. శివుడు అట్లాగే అని, కాంతామణి, నీవు చంద్రభాగా నదీ తీరంలో యాగం చేస్తున్నటువంటి మేధాతిథి అనే మహర్షి వద్దకు వెళ్ళు. అతనికి తెలియకుండా నీవు కనపడకుండా ఆ యాగ హోమమందు నీకు ఇష్టమైన వానిని కోరుచు అందులో దూకు, నీ కోరిక తీరుతుంది అని అదృశ్యుడయ్యాడు. అనంతరం ఆమె అట్లాగే వెడలి యాగకుండంలో పడగా ప్రభాకరుడు ఆమె దేహమును రెండు భాగాలుగా విభజించి ఒక దానిని దేవతాగణాలకు ఇష్టమైన ప్రాతఃసంధ్యగాను, మరొక దానిని పితృగణాలకు ప్రియమైన సాయం సంధ్యగాను సృజించి సంధ్యాదేవి యొక్క ఆత్మలు మరొక సుందరిగా చేసి అరుంధతి అనే పేరు పెట్టి మేధాతిథికిచ్చి వేశాడు.
మేధాతిథి వశిష్ఠుడే ఆమెకు తగిన వరుణ్ణని ఎంచింది. అరుంధతి వశిష్ఠుల వివాహం జరిగింది. ముని ప్రముఖులారా, మార్కండేయునకు నందీశ్వరుడు తెలియజెప్పిన సతీదేవి జన్మ వృత్తాంతం కూడా వినిపిస్తాను, వినమని చెప్తున్నాడు. ఆది దంపతులు కైలాసంలో సుఖంగా ఉన్నప్పుడు కొంతకాలానికి ముని ప్రముఖులు ప్రయాగలో మహాయాగ క్రమాన్ని సంకల్పించుకున్నారు. సకల లోక వాసులకు ఆహ్వానాన్ని పంపించారు. అందరూ వచ్చారు. బ్రహ్మాండమైన ఆ సభకు శిష్యగణ సహితంగా దక్ష ప్రజాపతి వేంచేశాడు. దేవతలు మునులు ఆయనకు ఎదురేగి తోడ్కొని వచ్చి సుఖాసీనులను చేశారు. ఈశ్వరుడు వారితో తనకెదురు రానందుకు దక్ష ప్రజాపతి మండిపడ్డాడు. భూతాధిపతి గౌరవహీనుడని అనేక విధముల శివుని దూషించి తన అల్లుడు చేసిన అవమానమునకు నిరసనగా శిష్యులతో సభ వీడిపోయాడు. బ్రహ్మ విష్ణువు మొదలగు వాళ్ళు ఎన్ని విధాలుగా శివుని గొప్పదనాన్ని చెప్పినా వినలేదు. సభ వీడి వెళ్ళిపోయాడు, సభ నుండి వెళ్ళిపోయాడు. నందీశ్వరుడనైనా నేను ఈశ్వరుని నీవు నిందించినందు వలన నీ శిరస్సు తెగి యాగకుండమున పడుగాక అని దక్ష ప్రజాపతిని శపించెను. అంత దక్షుడు ఉగ్రుడే, నందీశ్వర, శైవగణాధిపతిని నన్ను గర్వమున శపించితివి, అందువలన మీరు రుద్రగణములకు వేదాచారాది విధులు లేక పాషండులే ఉండెదరుగాక అని ప్రతిశాపమిచ్చాడు. శివుడు దక్షశాపమునకు ఉగ్రతను చెందక పైపెచ్చు నందీశ్వరుని నీవు విప్రులను నిందించుట తప్పు, వారేమి చేసినా ఏమియో అనరాదు. దేవతా పితృదోషకులకు బ్రాహ్మణులు మాత్రమే ధనహీనులై కలియుగమున ఉండెదరని చెప్పారు. శంకరుడు తరువాత తన పరివారంతో కైలాసానికి వెళ్ళాడు. అంటే ఇక్కడ మనకి అరుంధతి యొక్క జన్మ ఎలా వచ్చింది అనే విషయాన్ని దీంతో తెలుసుకున్నాం. సర్వం శ్రీ పరమేశ్వరార్పణమస్తు.